నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు చామదుంపల మసాలా ఫ్రైని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా మనం చామదుంపలు కొంచెం జిగురు ఉంటుందని కొంతమంది ఇష్టపడరండి, కానీ ఈ విధంగా మీరు చేసి చూడండి. చూడండి ఎంత క్రిస్పీగా తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కలుపుకొని తినచ్చు, అలాగే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. సాంబార్, పప్పు, ఆకుకూర పప్పు, పచ్చడి, రసం, పప్పుచారు అందులోకి సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. కాబట్టి ఈరోజు మనం ఈ చామదుంపల మసాలా ఫ్రైని క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ శామగడ్డలు తీసుకున్నానండి. శామగడ్డల్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని ఒక్క విజిల్ ఉడికించుకున్న తర్వాత ఆ పైన ఉన్న చెక్కంతా తీసేసుకొని చూడండి ఈ సైజులో నేను రౌండ్గా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిందండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసేసుకొని వీటిని మనం కొన్ని కొన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం లేదు, మళ్ళీ మనం వేస్ట్ అయిపోతుంది కదండి ఆయిల్. చాలకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. మామూలుగా మనం చామగడ్డల్ని ఉడికించుకొని డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చండి, కానీ చామగడ్డలకి కొంచెం జిగురు అనేది ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా ముందుగా ఫ్రై చేసేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటుంది, ఆ జిగురు అనేది లేకుండా. ఓకే అండి, ఇప్పుడు ఈ చామగడ్డ ముక్కలు ఉడికిపోయాయి, సారీ వేగిపోయాయండి. చూడండి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి తీసేసుకొని ఇదే విధంగా మిగిలిన ముక్కలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ చామదుంప ముక్కలన్నింటిని కూడా వేయించి పెట్టేశానండి. చేమదుంప ముక్కల్ని మనం వేయించాం కదండి, ఆయిల్ కొద్దిగా మిగిలింది. ఇంకా అది చిన్న ప్యాన్ అని నేను వేరే ప్యాన్లోకి ఆ ఆయిల్ని వేసుకున్నాను. అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు. ఈ పోపు దినుసులు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ తుంచి వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక నిమిషం ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగిన తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలి. ఓకే అండి, చాలు. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగింది. ఇప్పుడు ఇందులో ఈ వేయించి పెట్టుకున్న ఈ చామ గడ్డ ముక్కలు వేసేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇంకా ఒక రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు ఈ ముక్కల్ని ఫ్రై చేసేసుకుందాము.
ఓకే అండి, చాలు. ఇవి వేగింది. అర టీ స్పూన్ కారం పొడి, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము. పావు టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే కొద్దిగా సాల్ట్ అండి. నేను ఉడికించేటప్పుడు రాళ్ళుప్పు వేసి ఉడికించాను. ఇంక ఇవన్నీ మనం స్పైసెస్ వేసాం కాబట్టి సాల్ట్ వేసేసుకోవాలి. జస్ట్ ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చివరిగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకుందాము. అంతే అండి, చూశారు కదా చామదుంపల మసాలా ఫ్రైని నేను ఎలా ప్రిపేర్ చేశానో. చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా జిగురు ఉంటుందని కొంతమంది తినరండి. సో ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి అన్నంలో కలుపుకొని తినచ్చు. అలాగే సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పప్పుచారు, రసం, సాంబార్, తర్వాత ఆకుకూర పప్పు, పచ్చడి అలా చేసుకున్నప్పుడు ఈ విధంగా మనం చామదుంపలతో మసాలా ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చామదుంప ఫ్రైని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేయించండి, అందులో వేసే పొడిని మార్చుకుంటూ. కానీ ఈ విధంగా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.